ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. నిజంగా నిమ్మకాయలతో ఒక మనిషిని మ్యానిపులేట్ చేయొచ్చు అని ఎక్కడైనా ప్రూఫ్ ఉందా? భయపడాల్సిన అవసరం కూడా లేదు. నిజం చెప్పాలి, నిమ్మకాయలు చేతబడి లేదు నా దృష్టిలో. సరే, ఓకే, ఉందా అనుకుందాం, ప్రూఫ్ అవుతుందా? లేదు. ఎక్కడ లేదు. ఉందో లేదో తెలియనటువంటి చేతబడి ఒక పదాన్ని కొన్ని వందల సినిమాలు తీసి లక్షల కోట్ల టర్న్ ఓవర్ కూడా జరిగింది. మనం ఆ సినిమా చూసి అంత భయపడతాం. నిమ్మకాయ చూపిస్తారు ఇట్లా, ఆ మ్యూజిక్ వేస్తాడు. ఇంకా మనం ఒక్కరమే కూర్చొని ఆ సినిమా చూసిన గ్యాప్ లా షర్బత్ గిట్ట తాగామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి నిమ్మకాయలు కాళ్ళ మీద పడితే సన్నగా గుండెలు దూకుడు. ఇది మ్యానిపులేషన్. Yes or no? చిన్నప్పుడు నీ తాతకు కూడా భయపడాడు దేవుడు. ఎదురుగా పులి వచ్చినా కూడా సలాం కొడతాడు బుడ్డ పిల్లాడు, భయపడడు దేనికి. చిన్న అప్పుడప్పుడే నడక నేర్చుకున్నాడు అని భయమే ఉండదు. Yes or no? పాములు పట్టుకొని మెడకేసుకుంటాడు. ఈ భయం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? మ్యానిపులేట్ చేసి మనం పెట్టినాం. ఇగో ఈ దయ్యం, భూతం, భూచోడు వస్తాడు, ఇవన్నీ పెట్టేసరికి అది మనం భయపడుతున్నాం. నో ప్రాబ్లం, ఎవరి ఇష్టం వాళ్ళు భయపడుతున్నారు, భయపడరు, భయపడని వాళ్ళు లైట్ తీసుకోరి, మీ నమ్మకం మీది, మీ నమ్మకం గురించి నాకు పని లేదు. కానీ ఉందో లేదో తెలియనటువంటి నిమ్మకాయల చేతబడికి గజ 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 వణికిపోయే మనము ఇంట్లో రోజు చేతబడి జరుగుతుంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేడు. ఆ చేతబడి పేరు అడ్వర్టైజ్మెంట్. ఎందుకు సార్ అడ్వర్టైజ్మెంట్కి అంత పెద్ద పేరు పెట్టారంటే, కొబ్బరి నీళ్ళు తాగితే మంచిదా కదా, థమ్స్అప్ తాగితే ఖచ్చితంగా ఖచ్చితంగా చెడు జరుగుతుంది. కొబ్బరి నీళ్ళు తాగితే గ్యారంటీగా. అంటే ఇది బతుకు, ఇది బతుకు, ఇది బతవని తెలిసినా కొబ్బరి నీళ్ళు తాగకుండా అవుతుంది. కానీ సస్తవని తెలిసినా దీని ఎంతో ఉరుకుతున్నావు అంటే, పని కట్టుకొని మరి అదే తాగుతున్నావు అంటే, సావును కోరి కోరి తెచ్చుకుంటున్నావు అంటే, ఏది చేతబడి? ఇప్పుడు నిమ్మకాయలతో చేసేదా, వితౌట్ నిమ్మకాయలతో చేసే అడ్వర్టైజ్మెంట్? నీ మనసులో ఉంది ఏది మంచిదో. ఇప్పుడు నేను మార్కాపురానికి ఇయ్యాలి వచ్చిన ఫస్ట్ టైం 3 లక్షల మందిలో సేమ్ క్వశ్చన్, మేడ్ మిక్స్ మంచిదా సంతూర్ మంచిదా? సార్ మేడ్ మిక్స్ మంచిది. ఎందుకు వాడతలేవు అంటే అడ్వర్టైజ్మెంట్ నీకు పేరు కాదు అన్నా. ఊళ్ళో పని చేసినోడు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఆ పని చూసి జనాలు ఓటేస్తారు. పిల్లలు ముట్టుగాడు, జనాల దగ్గరికి వచ్చి పైసలు ఇచ్చుడు, మందు పంచుడు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు చేస్తారంటే పని చేయనోడు చేస్తాడు. మన దౌర్భాగ్యం ఏంటంటే పని చేసిన వాడిని ఇచ్చిపెట్టి ప్రచారం చేసిన వాడిని ఓటేస్తున్నాం. నేను ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి సార్ నేను మంచోడిని అంటే నమ్మొచ్చు, తప్పలేదు. ఒకసారికి అమ్మ తోడు సార్ నేను చాలా మంచోని నన్ను నమ్మురు అంటే డౌట్ రావాలి. కొడుకు ఏమన్నా ముంచి వచ్చిన అందుకే వంగవాడు దండాలు పెడుతున్నాడు. Yes or no? Made mix లో దమ్ముంది కాబట్టి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం అంత ఎందుకు సార్? నేను అడిగితే మీరే చెప్పారు కదా, మీరు ఏమైనా అందరూ ఒక్కరికి వెళ్ళిన వాళ్ళ? ఆ టికెట్ ఇచ్చే కాడ మీకు ఏమైనా చెప్పిరా సార్ సంతూర్ మేడ్ మిక్స్ అడతాడు మీరు మేడ్ మిక్స్ లో ఓటుకుతురని చెప్పిరా? చెప్పలే కదా. అంటే నీ గుండె లోతులో ఉన్నటువంటి మంచి ప్రోడక్ట్ ఏది అయినా నువ్వు వాడేది ఏది? దీనికి కారణం ఏంది? అది అర్థం చేసుకోండి. ఒక్క మేడ్ మిక్స్ ఇది చాలా మంది ఏమంటారంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది సార్ మేడ్ మిక్స్, ఒప్పుకుంటా. సంతూర్ కంటే లైఫ్ బాయ్ తక్కువ ఉంటుంది కదా, మరి అది ఎందుకు వాడరు?
ఒకప్పుడు లైఫ్ బాయ్ ఎక్కడుందో ఆరోగ్యం అక్కడుందంటే అది ఉతుకురు. ఇప్పుడు వావ్ మమ్మీ అంటే సంతూర్ రుత్తున్నాం. రేపు పొద్దున రెక్సోనా అంటే మన డాన్స్ మన చేతిలో లేదు. వాడు ఏ మ్యూజిక్ వేస్తే ఆ మ్యూజిక్ ఎగురుతున్నాం మనం. అంతేనా కదా sir? Yes or no? Sir, ఇది చిన్న పిల్లలకు కూడా మనమే ఇన్సర్ట్ చేస్తున్నాం. మా ముత్తాత బలంగా ఉన్నాడు, మా తాత గట్టిగా ఉన్నాడు. ఈ మాటలు విన్నారా? విన్నారా లేదా? తాత ముత్తాతలు బలంగా ఎందుకున్నారు? తిండి గట్టి తిన్నారు. ఆ గట్టి తిండి ఎవరు తినబెట్టారు? కాంతారావు, నాగేశ్వరరావు, లేకపోతే ఎన్టీఆర్ తినబెట్టరా? వాళ్ళ తాతలు తినబెట్టరా? వాళ్ళ తాతలు తిన్నది అనుభవించింది. బిడ్డ నేను గట్క తిన్నా, రాగి గట్క తిన్నా, జొన్న గట్క తిన్నా, జొన్న ఏమంటారు రొట్టె తిన్నా, నువ్వు కూడా ఇవే తిను, ఎందుకంటే నా దగ్గర ఉన్న ఇవే, వీటి అనుభవం కూడా నాకే తెలుసు, ఇవి తింటే ఎట్లుంటారో నేనే ఎగ్జాంపుల్, తంతే రాయి వలుగుతుంది, నన్ను చూసి నేర్చుకో, నేను తిన్నదే నువ్వు తిను అని చెప్పి ముత్తాత వాళ్ళ అయ్య ముత్తాత చెప్తే వాళ్ళ అయ్య ఎట్లుండో ముత్తాత అట్నే ఉండు. ముత్తాత తిన్నది తాతకి చెప్పిండు కాబట్టి ముత్తాత లెక్కనే తాత ఉన్నాడు. తాత తిన్నదే మన డాడీకి చెప్పిండు కాబట్టి మన డాడీ కూడా ఆడికాడికి అట్నే ఉన్నాడు. మన డాడీ వచ్చి మన దగ్గర భుజం మీద చేసి బిడ్డ అనగానే ఆవిడ డాడీ నూడిల్స్ తెస్తుంది రావు, థమ్స్అప్ తీసుకొస్తా తాగుదాం. నూడిల్స్ ఎవరు తిని పెట్టిండు? మన అయ్యకు మన తాతకు. మన దగ్గరికి వెళ్ళి పోయిందా? వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చిందా? పోనీ మనకెవరు చెప్పారు? తిన్నోడా తిననోడా? వాసన కూడా చూడనోడు. Yes or no? ఖచ్చితంగా బంద్ అయిపోయిన ప్రొడక్ట్ మ్యాగీ అయినా తింటారు ఇప్పుడు. ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుందని ప్రూవ్ అయిపోయిన ప్రొడక్ట్ డవ్ షాంపూ అయినా పెట్టుకుంటారు ఇప్పుడు. ఖచ్చితంగా పంది కొవ్వు కలిపిరు ఫేర్ అండ్ లవ్లీ అని చెప్పి ప్రూవ్ అయిపోయి బంద్ చేస్తారు. ఇప్పుడు గ్లో అండ్ లవ్లీ పేరు మీద నడుస్తుంది. Yes or no? ఇవాళ పొద్దుగా అంటించే చూడుకుంటారు చాలా మంది. ఓవరాల్ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంది మీకంటే, మనం వాడాల్సిన ప్రొడక్ట్ గురించి చెప్పేటటువంటి అర్హత, మాట్లాడే అర్హత ఆ ప్రొడక్ట్ వాడినోనికే ఉంటుంది. Yes or no? Direct selling కి ఇందాక చెప్పిన ఈ సినిమా మొత్తానికి సంబంధం ఏంటి సార్ అంటే, నేను చెప్పిన విషయాలు చాలా వరకు మీకు తెలుసు అండి, మీకు గుర్తు చేసిన అంతే. కానీ డైరెక్ట్ సెల్లింగ్ కి దానికి సంబంధం ఏంటంటే, 1920లో మొదలైనటువంటి ఈ కాన్సెప్ట్ ను ప్రపంచ దేశాలు నెత్తి మీద పెట్టుకోవడానికి, ఇండియన్ గవర్నమెంట్ దీనికి ఒక చట్టం చేయడానికి base reason, the fundamental reason ఏంటంటే, సార్ వెస్టీజ్ కంపెనీ ఓనర్ చెప్పే మాట, డైరెక్ట్ సెల్లింగ్ ఓనర్ చెప్పే మాట మీకు ఒకేసారి చెప్తా. 2004లో వెస్టీజ్ కంపెనీ స్టార్ట్ అయింది. ఏం చెప్తున్నాడు అంటే, సార్ మీరు 30-40 సంవత్సరాల నుంచి బయట ప్రోడక్ట్ వాడుతారు కదా, ఇప్పుడు నా కంపెనీలో నేనే 450 ప్రోడక్ట్ తయారు చేపిస్తున్నా. అందులో వ్యవసాయానికి ఉన్నాయి health supplement, sugar, BP, thyroid, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్, సైనస్, మైగ్రేన్, పెరాలసిస్, వీటన్నిటి కూడా ఫుడ్ సప్లిమెంట్స్. ఏది కూడా మందు కాదు, మెడిసిన్ కాదు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తోటి పని లేదు.
ఫుడ్ సప్లిమెంట్స్ అవి ఆరోగ్యానికి సైడ్ ఎఫెక్ట్స్ రానటువంటి పోషణ అందించేటటువంటి సప్లిమెంట్ నెంబర్ 2. నెంబర్ 3 వ్యవసాయానికి వాడేటివి. నెంబర్ 4, సారీ, నెంబర్ 1 వచ్చేసి హోమ్ నీడ్స్, ఇంట్లో వాడేటివి. నెంబర్ 2 వ్యవసాయానికి, నెంబర్ 3 హెల్త్ సప్లిమెంట్లు, నెంబర్ 4 బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్. ఈ 450 ప్రొడక్ట్లలో 4 రకాలలో మార్కాపూర్లో ఆ ప్రొడక్ట్లు ఉన్నాయి. మీరు వెస్టీజ్లో ఫ్రీగా ఐడి తీసుకోండి. ఎట్లా? ఫ్రీగా ఐడి తీసుకోండి. మీకు ఐడి నెంబర్ వస్తుంది 56476742. ఇది నా ఐడి నెంబర్. నీకు కూడా అట్లా 8 అంకెల ఐడి నెంబర్ వస్తుంది. పైసలు కట్టుకో, ఆధార్ కార్డు ఇచ్చినా, ఓటర్ ఐడి ఇచ్చినా, డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, పాస్పోర్ట్ ఇచ్చినా నీకు ఐడి నెంబర్ ఇస్తుంది. ఆ ఐడి నెంబర్ తోటి మార్కాపూర్ స్టోర్కి వెళ్ళి నీకు నచ్చినా, నీ దగ్గర పైసలు ఉన్నంత, ఇంత కొనాలని లేదు, ఇది కొనాలని లేదు, ఒక్క 4 ప్రోడక్ట్ కొంటావా, 2 కొంటావా, 1 కొంటావా నీ ఇష్టం, కొనుక్కో. తీసుకెళ్ళి ఏం చేయాలి? మంచిగా ఒక రౌండ్ గుంత తీయాలి ఇంట్లో, నడిమింట్లో. అవును సార్, గుంత తీసి 3 ఫీట్లు తీయాలి. ఈ ప్రొడక్ట్ అయినా వేయాలి.